కనుక ఈ క్రొత్త సంవత్సరమందు మనము దీవెన అందుకొనుట కొరకు దేవుడు ఈ ఘనమైన భాగ్యాన్ని అనుగ్రహించారు. కనుక దేవుని మందిరములోనికి వచ్చినటువంటి హానోకు దేవుని స్వరూపాన్ని సంపాదించుకున్నారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి నోవహు తనను తన కుటుంబాన్ని కూడా కాపాడుకునేటువంటి వాడుగా ఉన్నారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి అబ్రాము గారు దేవునికి స్నేహితుడయ్యారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి ఇస్సాకు గారు దేవుని చూపించేటువంటి వరుసలోనికి వచ్చారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి యాకోబు గారు దేవుని కుమారుడుగా దీవించబడ్డారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి యోసేపు గారు దేవుని ప్రజలందరి ఆకలి తీర్చగలిగారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి మోషే గారు మిక్కిలి గొప్పవాడయ్యాడని నిర్గమకాండం 11:3లో మనం చదువుతాం. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి హన్నా గొప్ప కుమారుణ్ణి అందుకున్నది. తన మీద ఉన్నటువంటి నిందను తొలగించుకున్నది. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి సమూయేలు గొప్ప న్యాయాధిపతి అయ్యారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి దావీదు దేవుని హృదయానుసారి అయ్యారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి రూతు వధువు వరుసలోనికి వచ్చింది. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి ఎస్తేరు దేవజనాంగం మీదకు వచ్చినటువంటి శిక్షను తప్పించింది. అపవాది యొక్క శాసనాన్ని తిరగరాసింది. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి దానియేలు గారు అన్యరాజుల క్రింద, అన్యరాజుల కాలములో ప్రధానమంత్రిగా చలామణి అయ్యారు. ప్రధానమంత్రి స్థానములో ఉన్నారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలైనటువంటి వారు అగ్నిని కాల్చివేశారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి చేపలు పట్టేటువంటి జాలర్లు భూలోకాన్ని తల్లకిందులు చేసేవారయ్యారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి సౌలు నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను అనే స్థాయిలోనికి వచ్చి సాక్షాత్తు దేవుడే నా బలము నీలో సంపూర్ణమవుతూ ఉన్నది అని తెలియచేసినటువంటి వారుగా ఉన్నారు. ఆ గొప్ప స్థితిలోనికి వచ్చారు. దేవుని బలాన్ని అందుకున్నారు. దేవుని మందిరములోనికి వచ్చినటువంటి యోహాను గారు నూతన యెరూషలేము అనేటువంటి పరిశుద్ధ పట్టణాన్ని, దేవలోకం అంతటిని, వరుని మహిమను, సంఘ మహిమను, వధువు మహిమను చూచి వధువు స్థితిలోనికి వచ్చారు. కనుక దేవుని మహా ఉచితమైన కృప ఈ నూతన సంవత్సరము దేవుని మందిరములోనికి దేవుడు మనల్ని నడిపించారు. నిర్గమకాండ గ్రంథములో దేవుడు మాట్లాడుతూ అంటారు, నా నామమున జ్ఞాపకార్థముగా ఉన్నటువంటి స్థలములోనికి నేను వచ్చి మిమ్ములను ఆశీర్వదిస్తాను అన్నారు. కనుక దేవుని మందిరము ఆశీర్వాదం అందుకునేటువంటి స్థలమని మనము గ్రహించవలసినటువంటి వారముగా ఉన్నాం. ఇలాగున దేవుని మందసమై ఉన్నటువంటి బైబిల్ మిషన్లోనికి దేవుడు మనల్ని ఈరోజు నడిపించారు. బైబిల్ మిషన్ మందిరము దేవుని మందసం, దేవుని అధికారము, దేవుని ప్రభావము, దేవుని ప్రేమ దేవుని మందసములో కనబడినట్లుగా వాక్యములో మనం చదువుతాం. అందుకే ఇన్ని మతములు ఇన్ని మిషనులు ఇలను లేవా, దేవుడెందుకో బైబిలు మిషనును బయలుపరిచే లోకమిది గ్రహింపవలెను. ఎందుకు బయలుపరిచారో తెలుసా? దేవుని మందసము బైబిల్ మిషను గనుక ఆ మందసము దేవలోకములో ఉండుట భూలోకవాసులైనటువంటి వారికి అందవలసినటువంటి భాగ్యము అందటం లేదు గనుక ఆ దేవుని ప్రభావము ఏకాబోదు అయిపోయింది. దేవుని ప్రభావము దేవజనాంగములో నుంచి తొలగిపోయింది గనుక దేవుని ప్రభావమైనటువంటి బైబిల్ మిషన్ను దేవుడి లోకానికి పంపించారు. అతి గొప్ప బైబిల్ మిషను మందిరములోనికి ఈ నూతన సంవత్సర ఆరంభ దినమున ఆయన ఆరాధించటానికి స్వామి మనల్ని తీసుకొని వచ్చారు. ఈ సంవత్సర కాలమంతా మన జీవిత కాలములో ఏ ఏ భాగ్యాలు దేవుడు అందించాలని ఈ సంవత్సరములోనికి నడిపించారో ఆ భాగ్యములన్నిటినీ కూడా అందుకొనుట కొరకు ఆయన వైపే చూద్దాం. నాతో ఏకీభవించండి. ఓ ప్రభువా, నీ ముఖ కాంతి మా మీదను భూమి మీదను సృష్టి మీదను ప్రకాశింపచేయుము. మా జీవిత కాలమంతయు రాకడ వరకు సంఘము మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. లోకము మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. ఆకాశము మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. సంఘము మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. ఇచ్చట మా అందరిపై నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. పాపములతోనూ పాప ఫలితములైన వ్యాధులు, బాధలు, ఇబ్బందులు, అనారోగ్యము, ధనాపేక్ష మొదలగు చీకటుల్లోనున్న భూమిపై సూర్యముఖ కాంతి, చంద్రముఖ కాంతి, నక్షత్రముల ముఖ కాంతి ప్రకాశింపచేసినట్లు తండ్రి, ఇచ్చట నీ ముఖకాంతి మా అందరిపై ప్రకాశింపచేయుము. భూతములు చెలరేగుచు నీ రక్షణ కార్యక్రమమునకు భిన్నమైన పనులు చేయించుటను బట్టి మత భేదములతోనూ సిద్ధాంత భేదములను బట్టి వివాదములతోనూ ప్రపంచము చీకటి అయినది గనుక నీ ముఖకాంతి ప్రపంచముపై ప్రకాశింపచేయుము. నీ సంఘము నీవిచ్చిన వాక్యమును అపార్థము చేసుకొనుటను బట్టి వాక్యముపై ఒక రీతిగా చీకటి కమ్మినను చివరి గ్రంథమగు ప్రకటన గ్రంథము మీద నీవు బ్యాటరీ లైట్ వేసి అందున్న మర్మములు లోకమునకు బయలుపడునట్లు నీ ముఖకాంతిని ప్రకాశింపచేయుచున్నందుకు వందనములు. అధికమైన చీకటి కార్యములు నీ రాకడకు ముందు జరుగుచున్నందున నీ వాక్యములోని అనేక వచనముల యొక్క నిజార్థము నీ సంఘమునకు తెలియుటలేదు. నీ ముఖకాంతిని ప్రకాశింపచేయుట వలన వాక్యార్థము బయలుపడును గనుక ప్రకాశింపజేయుమని వేడుకొనుచున్నాం. చీకటిలోనికి దీపకాంతి రాగానే అనేక వస్తువులు ఎక్కడెక్కడ ఉన్నవి, ఏమి ఉన్నవి తెలియును. అలాగే నీ వాక్యమందలి నిజార్థము గ్రహించునట్లు నీ వాక్యముపై ముఖకాంతిని ప్రకాశింపచేయుము. వాక్య ప్రకటన చేయువారు వాక్యమును వారు అనుకున్నట్లుగాక నీ చిత్తానుసారముగా బోధించునట్లు నీ ముఖకాంతి వారిపై ప్రకాశింపచేయుము. అనేకులు నీ సత్యము చెవులతో విన్నను మనసుతో గ్రహింపలేని చీకటి వారిని ఆవరించి ఉన్నది. అట్టి వారిపై నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. సూర్యకాంతి నీటి మీదను, చెట్ల మీదను, పంటల మీద, ఇతర మంచి స్థలముల మీద మాత్రమే గాక గత్తర స్థలముల మీద కూడా ప్రకాశించుచున్నది. అట్లే పాపుల మీదను, నిన్ను అంగీకరింపని వారి మీదను నీ ముఖకాంతిని ప్రకాశింపచేయుము. శతాబ్దములు గతించిపోగా, పాత సంవత్సరము గతించిపోగా, ఇంకా చీకటి ఎక్కువగుచున్న ఈ సమయమున మరెక్కువ వెలుగు, సత్యబోధ అవసరము గనుక తండ్రి కనికరించి ఈ నూతన సంవత్సరమంతయు ఇంకా ఎక్కువగా నీ ముఖకాంతి మా మీద ప్రకాశింపచేసి వాక్యములోని సత్యములను గ్రహించగలిగిన తండ్రి కృప మాకు దయచేయుము. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి, ఈ మా ప్రార్థనలు నీ కుమారుని బట్టి అంగీకరించుమని వేడుకొనుచున్నాము. ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభములు. We wish you.